1000 మంది ఏం చెప్తున్నారో అది కావాలి కదా మనకి.
అవునక్క.
సో అది చూసారు కదా, ఇవాళ రేపు చాలా మంది పిల్లలు ఎదిగినా కూడా, మెచ్యూర్డ్ లైఫ్ వచ్చినా కూడా 18+, 20, 25 వెళ్ళేంత వరకు కూడా పేరెంట్స్ పైన ఆధారపడి వాళ్ళు ఏ పని చేయకుండా తిరుగుతున్నటువంటి క్రమంలో తను ఒక చిన్న పిల్ల అయినప్పటికీ కూడా చాలా చిన్న ఏజ్ తనది, జస్ట్ ఇంటర్ డిగ్రీ ఏజ్లో ఉండి కూడా పేరెంట్స్ సపోర్ట్ వాళ్ళకి ఇవ్వాలి అన్న ఉద్దేశంతో అమ్మ కూలి పని చేసి తనను సాదుతూ ఉంటది. చిన్నప్పటి నుంచి కూడా హాస్టల్స్లోనే ఉండి తను ఎదిగినదన్నమాట. సో తనకు తోచింది, తనకు చేతనైంది చేయాలి అనుకుంది తప్ప ఇట్లా ఎవరో గిట్టని వాళ్ళ చేతిలో మాటలు పడడానికి కాదు. పేరెంట్స్ని చూసుకుంటుంది తను. చాలా మందికి ఇన్స్పైర్ అని చెప్పాలి ఈ విషయంగా. సో Rithika, ఇంకొకసారి ఎప్పుడు అట్లా బాధపడకు, ఎందుకంటే చూస్తున్న ప్రేక్షకులందరి సపోర్ట్ నీకు ఉంటది, షూర్గా ఉంటది.
అక్క.
సో ముఖ్యంగా ఇప్పుడు నువ్వు వర్క్ చేస్తున్న Dhoom Dhaam Channel, ఇంకా కొన్ని అప్కమింగ్ ఛానల్స్ కావచ్చు, వాళ్ళందరూ నిన్ను కోరుకుంటారు కదా Rithika ఉంటే బాగుండు అనేది అయితే. సో ఇది అవుతుందా?
అవునక్క.
ఓకే. నెక్స్ట్ తిరుపతి అన్న సపోర్ట్ ఎలా ఉంటది?
మంచిగా చూసుకుంటారక్క. ఆళ్ళింట్ల ఆళ్ళ బంధువులతోటి ఎట్లుంటారో, ఇగ సొంతం ఇంట్లో మనిషి లెక్క చూసుకుంటారు.
ఓకే.
ఏమన్నా తినాలనిపించినా తీసుకొచ్చిత్తరు. తాగాలనిపించినా కూల్ డ్రింక్స్ తాగిపిత్తరు. ఏం తింటావు అని అడుగుతారు. మంచిగా చూసుకుంటారు. ఆ లంబడిపల్లికి పోతే నన్ను మంచిగా చూసుకోనోళ్ళంటూ లేరు.
<chuckles> ఓకే.
అందరూ ఇగ ఇంట్లో మనిషి లెక్క, ఊరామె లెక్క చూసుకుంటారు.
సో ఊర్లో అందరి సపోర్ట్ కూడా ఉందన్నమాట.
ఆ! ఆ!
ఓకే.
నిర్మల ఏం చేత్తన్నావు అని పిలుత్తరాళ్ళు.
<chuckles> నిర్మల అనే క్యారెక్టర్.
ఎప్పుడొచ్చినావు నిర్మల? ఏం చేత్తన్నావు నిర్మల?
ఓకే.
ఇగ తిరుపతన్నకి వరుస అయ్యేటోళ్ళు ఉంటారు కదా! వదినలాళ్ళు.
అవునవును.
చెల్లా ఎప్పుడొచ్చినావు అని అడుగుతారు.
<laughs> ఓకే. <laughs> వరుస పెట్టేస్తారు.
వరుస పెట్టే ఆ!
ఊర్లల్లో జనరల్‌గా సిటీస్‌లో అంటే పట్టించుకోరు.
మళ్ళా తిరుపతి అన్నని కూడా మరదలు ఎప్పుడొచ్చిందని అడుగుతారు.
ఓహ్! <laughs> నిజంగా అంటే వైఫ్ అనే ఫీల్ అవుతారు గదా!
ఆ! ఆ! అట్లనే ఫీల్ అయితరు.
ఓకే. ఆ!
హ్మ్.
అన్న వదినెప్పుడొచ్చింది?
ఆ! గట్లనే అడుగుతారు.
ఆ! అంతే ఉంటది. సో, అసలు ఆ ఊరంతా గూడా షార్ట్ ఫిల్మ్‌కి, వీడియోలకు అలవాటయిపోయి ఉన్నారు గదా జనాలంతా గూడా.
హ్మ్. ఆ!
సో, నెక్స్ట్ ఏంటి ఇప్పుడు ఏం ప్రాజెక్ట్‌లు నడుస్తున్నాయి?
ఏమున్నదక్క, పొద్దుగాల లేవాలే, షార్ట్ ఫిలిమ్స్ చేసుకోవాలే, రావాలే.
ఓకే.
సాంగ్స్, షార్ట్ ఫిలిమ్స్ అయితే చేస్తున్నా.
హ్మ్.
ఇక ముందు ముందు ఏదన్నా సినిమాలో గానీ, దేంట్లోకన్నా ఆఫరొత్తే పోయి చేత్తా.
హ్మ్. టైమింగ్స్ ఎలా మెయింటైన్ చేస్తున్నావు? అంటే అవుతుందా సెట్ జేసుకోవడం అది అంతా?
ఆ! అంటే కొంచెం షూట్‌కి లేట్‌గానే పోతా.
హ్మ్.
కాకపోతే ఇగ షూటింగ్‌కయితే పోకుంటుండక్క.
ఓకే.
రోజు పోతా.
హ్మ్.
పొద్దుగాల లేత్తా. ఇగ 9, 10 అయితే అయితది షూటింగ్ స్టార్ట్ చేసేసరికి.
హ్మ్. హ్మ్.
సాయంత్రం 7, 8 గంటలకు ఇగ మళ్ళా బయలుదేరి హాస్టల్‌కత్తా.
ఓకే.
ఎంత రాత్రయినా మళ్ళా హాస్టల్‌కచ్చుడే అక్క.
అవును. లేట్ నైట్స్ గూడా అవుతుంటాయి.
రోజు జర్నీ. పొద్దుగాల పోవాలే, సాయంత్రం రావాలే.
హ్మ్. ఎలా వెళ్తుంటావు?
బస్సే అక్క.
By bus. ఎంత దూరమైనా?
హ్మ్. ఎంత దూరమైనా బస్సే అక్క.
ఇప్పుడు వరంగల్ ఎళ్ళాలన్నా, హైదరాబాద్ ఎళ్ళాలన్నా?
బస్సే అక్క.
హ్మ్.
చాలా మంది ఇగ గుర్తుపడతారు గదా!
హ్మ్. హ్మ్.
మేడం మిమ్మల్ని చూస్తుంటాం వీడియోసు. మీరు బస్సులో వచ్చుడేంది మేడం?
అయ్యో! ఆ!
మీకు కార్ లేదా?
అని అంటారు గానీ, గంత స్తోమత ఉంటే నేను ఎప్పుడో బాగుపడేదాన్ని.
అవును. ఇంకా కారు కొనే స్తోమత ఇంకా రాలేదు.
హ్మ్. ఇంకా రాలేదక్క.
సో త్వరలో రావాలని కోరుకుంటున్నా నేను కూడా.
హ్మ్. హ్మ్.
సో ఇప్పుడైతే ఇల్లు కడుతున్నా అని అన్నావు కదా, సో ఇల్లు వర్క్ నడుస్తుందా?
ఆ! అవునక్క. ఆ! నడుస్తుందక్క. ఇప్పుడు వర్షాలు పడతన్నాయి గదా! ఇసుక కొంచెం అందుతలేదనన్నారు.
ఓకే.
కొంచెం ఎండలు రాంగానే స్టార్ట్ జేత్తా ఇగ కట్టుడు అయిపోతదక్క.
ఓకే, అయిపోతుంది. ఒక 2-3 మంత్స్ లో క్లోజ్ అయిపోద్ది కదా.
హ్మ్. ఆ! హ్మ్. ఇగ మళ్ళీ అట్లనే డబ్బులు సరిపోలేదక్క. ఓ 2, 3 నెలలు షూటింగ్ చేసుకుంటే తర్వాత అయితది గదా అని ఆపిన. అది గూడా ఒక రీజనే.
ఓకే. సో ఇక్కడ కష్టపడుతున్న డబ్బులంతా కూడా ఇల్లు కోసం పెడుతున్నావు.
యాహ్! ఇప్పుడు నేను తప్ప ఎవరు లేరు గదక్క డబ్బులు మమ్మీకిచ్చేటోళ్ళు. అన్న లేకపాయే, అక్క ఎవరు లేరు కదా!
పెద్దవాళ్ళు ఎవరు లేరు, నువ్వు ఒక్కదానివే.
ఎవరు లేరు ఇగ. డ్యాడీ గూడా లేరు గదా! యాహ్! మొన్న ఇచ్చిన ఇంటర్వ్యూ తర్వాత గూడా మా డ్యాడీ మారలేదు. నేనున్నా గదా! నువ్వెందుకు బాధపడతన్నావు? ఎంతో కొంత నీకు హెల్ప్ అయితా.
ఫోన్లో అన్నారు కదా ఆ రోజు, నేను మాట్లాడుతున్నా కదా నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు?
అంతవరకే అక్క. ఆ రోజు ఏదో మీ శివగారు మాట్లాడిపిచ్చిర్రు కాబట్టి ఆ మాటన్నాడు. తర్వాత నెక్స్ట్ డే ఫోను చేసి, "బిడ్డ నువ్వెందుకు ఏడుత్తన్నావు? నువ్వెందుకు బాధపడతన్నావు? ఇల్లు కట్టుకుంటున్నావా? సరే నేను ఎంతో ఇయ్యకపోవచ్చు. ఎంతో కొంత ఆసరైతా" అని గూడా మా డ్యాడీ నాతోటి చెప్పలేదు. ఇగ నేను కష్టపడితేనే గానీ అది గాదక్క. యాహ్!
సరే తను చెప్పలేదు, నువ్వు ఎప్పుడైనా అడిగి చూసావా, డాడీ మాకు హెల్ప్ అవ్వు, మాకు కూడా మా కోసం కూడా ఏదైనా చెయ్యు?
ఆ! ఒకరోజు పెద్ద మనుషులను తీసుకొని పోయినామక్క ఇంటికి. మరి నీ బిడ్డ పెళ్ళికి ఎదిగింది గదా! మరి ఏం జేస్తావు? మరి ఇక్కడొచ్చి ఉండమంటున్నావా? లేకపోతే ఏం పెళ్లి చేత్తవా అనంటే, ఇక్కడొచ్చి ఉంటేనైతే నేనైతే జాబ్ జేయ. మా డ్యాడీకి సింగరేణి జాబ్ ఉన్నది. నేను ఇక్కడికత్తేనైతే నేను జాబ్ జేయ. అదో 10 రోజులు అన్ని పెడితే దాని దగ్గర తింటా. ఇదో 10 రోజులు అన్ని పెడితే దీని దగ్గర తింటా. నేనైతే మిమ్మల్ని చూసుకోను అని అన్నాడు.
ఇప్పుడు జాబ్ చేస్తుండా?
జాబ్ చేస్తున్నాడక్క.
మరి ఇప్పుడు జాబ్ చేస్తూ ఆ కుటుంబాన్ని పోషిస్తున్న వ్యక్తి నువ్వు వెళ్ళగానే నేనైతే చెయ్యను అనడం ఎంతవరకు రైట్ ఇది?
పోషిస్తాండు. నేను జేయ. నేను దాంట్లో తింటా, నీ ఇంట్లో తింటా.
ఓకే.
అంతే తప్ప నేనైతే జాబ్‌కి పోను అన్నాడక్క.
వచ్చిన పెద్దవాళ్ళు ఏమన్నారు?
గట్లంటే ఎట్లా? ఈమైతే నీ బిడ్డ కాదా అని అడిగిర్రు. అడిగితే సరే పెళ్లి చేత్తా, పెళ్లి చేసేటప్పటికి ఇప్పుడైతే నేనేమి తలుచుకోలేదు అని అన్నాడు.
మరి అలాంటి ఫాదర్ కోసం నువ్వు ఇంత బాధపడుతున్నావు, తను బాధ్యత తెలిసి ఉంటే నిన్ను వదిలి వెళ్ళేవాడు అసలు?
అంటే అక్క అందరూ నాన్న ప్రేమ మంచిగుంటది, మంచిగా ఆడపిల్లలందరికీ నాన్నంటే ఇష్టం గదా! అందరూ మస్తు చూసుకుంటాడు మా నాన్న, మంచిగా చూసుకుంటాడంటే ఆ ప్రేమ ఎట్లుంటదో నాకు తెలవదు గదా! నన్ను గూడా మంచిగా చూసుకుంటే మంచిగుండు అనిపిత్తది. చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక్కరోజు గూడా డాడీ అని పిలిచి దగ్గరకి తీసుకున్న రోజు లేదు గదా!
చాలా మంది చాలా మంది ఫాదర్ లేక బాధపడతారు.
హ్మ్.
నువ్వు ఉండి కూడా తన ప్రేమ దొరకక బాధపడుతున్నావు. నీకు అమ్మైనా నాన్నైనా అన్నీ అమ్మే అన్న విషయాన్ని మర్చిపోకు ఫస్ట్.
హ్మ్.
ఎందుకంటే డాడీ వదిలిపెట్టిపోయిన క్షణంలో నీకు అన్నీ అమ్మే అయి చూసుకుంది కదా.
హ్మ్.
సో నాన్న కోసం బాధపడుతూ అమ్మను నెగ్లెక్ట్ చేయకు.
హ్మ్.
నీకు ఉన్నంతలో నీకు చాతనైన కాడికి అమ్మకు చేసి పెట్టు.
నాకు నాకు ఉంటదక్క మమ్మీతోటి ఉండాలని. ఈ షూటింగ్ చేసుకుంటేనే కదా నాకెంతో కొంత పేరొత్తది, పైసలు కూడా వత్తయి.
అవును, లైఫ్ అదే కదరా ఇప్పుడు.
ఆ! ఇంటికి పోతే నేనేం చేయలేను.
అవును.
ఎండకా పనికి పోలేను. ఇగ మా మమ్మీని వదిలేసి రావడం తప్పదక్క. అనిపిత్తది.
కానీ మధ్య మధ్యలో వెళ్తుంటావు కదరా, దానికేం బాధపడొద్దు.
ఎప్పుడో ఒకసారి. హ్మ్.
ఎందుకంటే కంటిన్యూగా ఉండలేము కానీ వర్క్ మీద.
మమ్మీకి హెల్త్ బాలేనప్పుడు బాధ అనిపిత్తది. నేను మమ్మీని చూసుకుంటే బావుండు, ఇంటికి పోతే బావుండని. ఇగ అలాంటి టైంలో అమ్మమ్మనే చూసుకుంటది.
ఏం కాదు, మంచి లైఫ్ వస్తుంది, బాధపడొద్దు.
హ్మ్.
ఇప్పటికే ఒకప్పటి రితికాకి ఇప్పటికి చాలా తేడా ఉంది.
హ్మ్.
ఇన్ ఫ్యూచర్ కూడా ఇంకా మారుతుంది, ఇంకా మంచి పొజిషన్లోకి వెళ్తావు. ఒకప్పుడు ఒక్క అవకాశం అని అడిగిన డేస్ ఉన్నాయి కదా కదా.
అవునక్క. షూట్ ఉంటే చెప్పండి, షూట్ ఉంటే చెప్పండి అన్న రోజులు బాగుండే అక్క.
ఈవెన్ అంటే నాకు గుర్తుంది, నాకు కూడా చాలా సార్లు మెసేజ్ చేసిన సందర్భం, పిక్స్ పంపిస్తే నేను సినిమా వాళ్ళకి పంపించిన సందర్భం కూడా ఉంది.
హ్మ్. అవును. హ్మ్. అవునక్క.
నేను అనుకున్నా అప్పుడు చాలా అంటే తన పిక్స్ని నేను సినిమా వాళ్ళకి పంపించాను కొంతమందికి. వాళ్ళు యాక్టింగ్ బాగుంది కానీ గ్లామర్ లేదు, తను కొంచెం కలర్ ఉంటే బాగుండు అని చెప్పి వాళ్ళు సైలెంట్ అయ్యారు.
హ్మ్.
అంటే ఏం చెప్పలేదు, మళ్ళీ మాకు రిప్లై ఏం ఇవ్వలేదు. అప్పుడు అనుకున్నా తనకి మంచి డేస్ రాకపోతాయా, ఇంత మంచి యాక్టర్ తను మంచిగా చేస్తుంది, వీళ్ళు ఎందుకు ఇట్లా రిజెక్ట్ చేస్తున్నారు, ఏదో ఒక చిన్న పాత్ర అయినా ఇవ్వచ్చు కదా అని అనుకున్నా. కానీ ఈ రోజు తను తన షార్ట్ ఫిలిమ్స్లోనే తను చేస్తున్న ప్రతి షార్ట్ ఫిల్మ్లో తనే హీరోయిన్ ఇప్పుడు, అంతేనా?
హ్మ్. అవునక్క.
ఏ గ్లామర్ పంచేదో అనే విధంగా తన నటనతో, తన వ్యక్తిత్వంతో నిజ జీవితాన్ని ఒక షార్ట్ ఫిలింలో నటించమంటే కంప్లీట్ గా జీవించేస్తున్నావు చూడు, అది అసలు వండర్ఫుల్.
హ్మ్. <chuckles> Thanks అక్క.
అసలు చాలా మంది అమ్మాయిలైనా అబ్బాయిలైనా సరే నిన్ను ఇన్స్పైర్ గా తీసుకోవడం, ఏం పని లేదు మేము ఏం చేయలేకపోతున్నాం అనే వాళ్ళకి నువ్వు ఒక మోడల్, రోల్ మోడల్, ఇంకా అదే చెప్పొచ్చు కూడా.
హ్మ్. అందరూ అంటారక్క. ఇంట్లో నీ వీడియోలో పెట్టుకొని చూత్తాను తెలుసా? నా బిడ్డ నీలాగా మాట్లాడుతది రౌడీ అనంటారు.
మా మదర్ కూడా ఈవెన్ నవ్వుతూనే ఉంటది కంటిన్యూగా, షార్ట్ ఫిల్మ్ పెట్టుకొని పెద్ద టీవీలో పెట్టేసుకొని నవ్వుతూనే ఉంటది కంటిన్యూగా.
<laughs> <chuckles> ఆ! హ్మ్. ఆ!
నువ్వు ఉన్నంత సేపు అగో మీ ఫ్రెండ్ చూడు, మీ ఫ్రెండ్ చూడు మమ్మీ ఎట్లా చేస్తుందో, ఎట్లా చేస్తుంది చూడు, అగో మొత్తం జీవిస్తుంది అని చెప్పేస్తా ఉంటది మా మమ్మీ ఎప్పుడు కూడా.
<chuckles> ఆ! <laughs> హ్మ్.
తను మన ఇంటికి వచ్చింది కదా, తనే కదా అని గుర్తుపట్టి అంటా ఉంటది అన్నట్టు.
హ్మ్.
సో అట్లా చాలా మంది ప్రతి ఇంటికి ప్రతి ముసలవ్వలు, అమ్మలు, తాతలు అందరూ కూడా ఎంజాయ్ చేస్తూనే ఉంటారు నీ షార్ట్ ఫిలిమ్స్ అన్ని కూడా.
హ్మ్. అవునక్క. ఒకప్పుడు మా మమ్మీకి గూడా నేనేం సపోర్ట్‌గా ఉండకపోయేది. కానీ ఇప్పుడు మమ్మీకి సపోర్ట్‌గా ఉంటున్నా. అందరూ నీ బిడ్డ మారింది, నీ బిడ్డ మంచిగా చూసుకుంటది నిన్ను. నీకే కష్టం రాకుండా చూసుకుంటది.
అని ఒక కొడుకు లెక్క అంటారట ఇంటికాడ అందరూ.
వాస్తవం అది. అది నిజం.
హ్మ్.
ఒక కొడుకు లెక్కనే.
ఏ కొడుకు గూడా భూమి కొని ఇల్లు కట్టరు.
హ్మ్.
అట్లాంటిది నీ బిడ్డ కొడుకు లెక్క మారి నీకు ఇల్లు కట్టిత్తాండు. ఇంతకంటే నీకేం కావాలి అని అంటారట మా మమ్మీని.
ఓకే. <laughs> సూపర్.
అందరు ఒకప్పుడు ఎవ్వరు పిలవకపోయేదట.
ఇంకేం కావాలి?
నేను టిక్ టాక్‌లు గాని, ఫస్ట్ లవ్ ఫెయిల్యూర్ సాంగ్స్ గాని చేసేటప్పుడు మమ్మీని ఎవరు మందలిచ్చకపోయేదట.
ఆ! ఓకే.
మమ్మీని ఏదో పురుగుని తీసేసినట్టు తీసేసేదట పనికి పోయిన కాడ.
అవునా? హ్మ్.
కానీ ఇప్పుడు మా మమ్మీ పిలవకున్నా ఆళ్ళే మందలిత్తారట, పిలుత్తారట.
ఓహ్! ఇప్పుడు తన బిడ్డ సెలబ్రిటీ కాబట్టి.
ఆ! ఆ! "నీ బిడ్డ ఇంటికత్తదా ఎప్పుడన్నా?
ఆ!
ఎక్కడుంటది? ఏం ఏం జేత్తాంది?"
హ్మ్.
అని ఇగ కొంచెం మాట్లాడడానికి ట్రై జేత్తరట.
చూసినావా?
హ్మ్.
ఆటోమేటిక్‌గా ఒక సెలబ్రిటీ హోదా వచ్చిందంటే అందరికి చుట్టాలమైపోతాం అప్పుడు.
హ్మ్. అవునక్క.
సో, అట్లా ఉంది సమాజం గూడా అట్లా ఉంది.
హ్మ్.
దానికి ఏం చేయలేము.
హ్మ్. హ్మ్.
మనల్ని మనం ప్రూవ్ చేసుకోవడమే ఇంపార్టెంట్ అంతే.
హ్మ్.
ఎవ్వరి మాటలు పట్టించుకోవద్దు.
నేనే పట్టించుకోలేదక్క. మనకాళ్ళు ఏమి ఇచ్చేటోళ్ళు గాదు.
హ్మ్.
ఇప్పుడు నేను అదే ఊర్లో వాళ్ళ మాటలనరని అక్కడనే ఉంటే, ఇయాల మీరు నన్ను గుర్తుపట్టేటోళ్ళే గాదు.
హ్మ్.
నాకింత టాలెంట్ ఉన్నదని నాకు కూడా తెలవది.
హ్మ్.
కదా!
సో, కొంతమంది నెగెటివ్ మాట్లాడే వాళ్ళకి ఏం చెప్తావు?
నెగెటివ్ మాట్లాడే వాళ్ళకి మీరెప్పటికి నెగెటివ్‌గానే మాట్లాడతారు. మేము ఎదిగేటోళ్ళం ఎదుగుతూనే ఉంటాం.
యెస్.
అంతే. అంతకు మించి నేనేం చెప్ప.
సూపర్. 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 మంచి డైలాగ్.
<laughs>
చిన్న లైన్‌తో పెద్ద మెసేజ్ ఇచ్చేసినావు.
హ్మ్. కానీ మస్తు బాధపడ్డా మీ వల్ల నేను.
హ్మ్.
అంతే. హ్మ్.
నెగెటివర్స్ వాళ్ళ వల్ల. హ్మ్.
హ్మ్.
చూసారా ఒక ఆడపిల్ల బాధకి కారణమవుతున్నాము. ఇలాంటి కొన్ని చెడుగా మాట్లాడడం అంటే ఊర్లలో ఉన్న కల్చరు అట్లా పోతదా? ఆడపిల్ల ఇట్లా పోతదా?
హ్మ్.
అక్కడ ఆ పని చేస్తదా?
దాన్నెవడు చేసుకుంటాడు పెండ్లి?
ఈ పని చేస్తదా? హ్మ్.
దాని మొఖానికి ఎవడన్నా చేసుకుంటాడా? అది గట్లనే ఉంటది చూడు అనుడట.
హ్మ్. అబ్బా!
మస్తు బాధక్క అదైతే.
హ్మ్.
గట్లాంటి లైఫ్.
కానీ ఇప్పుడు Rithika లేని షార్ట్ ఫిల్మ్ లేదు.
అవునక్క.
కదా!
ఎవరైనా కొత్తగా ఛానెల్ పెట్టుకున్నా గూడా నీతోటే ఓపెన్ చేత్తం.
హ్మ్. హ్మ్.
నువ్వు ఉంటే అదృష్టం అంటారక్క. అది నిజమో కాదో నాకు తెలవదు గానీ నీతోటే ఓపెన్ నువ్వు ఉంటే అదృష్టం అంటారు.
నిజమే గదా! అట్లా ఆ! అలా చాలా చానెల్స్ కూడా ఓపెనింగ్ అయినాయి గదా!
ఆ!
ఈ మధ్య కాలంలోనే మేము చూస్తుండగానే చాలా నీ నీ షార్ట్ ఫిల్మ్‌తోనే స్టార్ట్ చేసిన చానెల్స్ ఉన్నాయి.
అవునక్క. హ్మ్. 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 మన కత్తెరపాక సీన్ సార్ అన్నాం గదా!
హ్మ్.
ఒకరోజు ఫోను జేషి మీరప్పుడు నేనప్పుడు వేరే టూర్‌కెళ్ళుండే.
ఓకే.
మీరు టూర్‌కెళ్ళిర్రు ఒక ఛానెల్ ఓపెన్ చేద్దాం అనుకుంటున్నాం అంటే, అయ్యో! మరి ఎవరితోటన్నా పెట్టి చేయకపోతుంటిరి అనంటే, నువ్వు ఫస్ట్ ఆ ఛానెల్‌కి ఓపెన్ చేస్తే కలిసొస్తదని మీకోసం వెయిట్ చేసినాం అని అన్నారు.
వెయిట్ జేసినావు. <laughs> ఇప్పుడు ఓపెనింగ్ అయిపోయిందా అది?
ఆ రోజు మంచిగా అనిపించింది. ఆ! అయిపోయింది. ఇంగ మొన్నేదో వీడియో చేసిర్రు మిలియన్ వ్యూస్ పోయినాయి.
హ్మ్. వావ్!
బా పోతుంది.
మానిటైజేషన్ అయిపోయి ఉంటది దెబ్బకి.
ఆ!
<chuckles> ఒకటే దెబ్బకి.
అయిపోయిందక్క. ఆ!
<chuckles> సో, ఇప్పుడు అట్లాగే తిరుపతన్న వాళ్ళ అన్న, తర్వాత ఇంకో వదిన క్యారెక్టర్‌తో మీ అందరి కాంబినేషన్‌లో ఇదంతా కూడా నవ్వులు పండించే షార్ట్ ఫిల్మ్స్ భీమన్న.
హ్మ్. హ్మ్. ఆ! ఆ! హ్మ్. భీమన్న. ఆ! మా చిట్టక్క నిహారిక.
సో వాళ్ళంతా ఎట్లా ఉంటారు మీతో?
<chuckles> అందరం కలిసే ఉంటామక్క. మేము అలా కొట్టుకుంటాం గానీ బయట మస్తు కలిసుంటాం మేము.
హ్మ్. ఓకే.
ఆ!
నిహారిక కమ్యూనికేషన్‌లో ఉంటదా?
ఆ!
హ్మ్.
మస్తు క్లోజ్. ఇప్పుడు ఈ షార్ట్ ఫిల్మ్స్‌లల్లో నన్ను మంచిగా చూసుకొని, మంచిగా పిలిచేదంటే ఆ ఆ అక్కనే.
హ్మ్. నిహారిక.
నిహారికనే.
ఓకే.
మస్తు చూసుకుంటది ఫ్యామిలీ లాగా.
తను కూడా చాలా నేచురల్‌గా నీతో పాటు చేసేస్తది.
ఆ! నేచురల్. హ్మ్.
ఓకే.
ఎమోషనల్ ఫెలో ఆమె అయితే నాలాగానే.
ఓహ్! <laughs> ఎమోషనల్ ఫీలోనా?
<laughs>
ఎప్పుడు ఓపెన్‌గా ఉండే వాళ్ళ దగ్గర కల్మషం ఉండదు వాస్తవానికి.
అవునక్క. చాలా సార్లు నేను ఏడ్చినా కూడా ఏడవకు అని ధైర్యం చెప్పే పర్సన్ అక్క ఆమె.
హ్మ్. హ్మ్.
మంచిగా చూసుకుంటది.
సో, ఇలాంటివన్నీ అంటే ఇప్పుడు కొట్లాట పెట్టుకునేటివి ఫ్యామిలీ ఇట్లాంటివి చేశారు గదా! ఎమోషనల్ క్యారెక్టర్స్ గూడా ఏమన్నా చేసినావా? అంటే బాధపడే సందర్భాలు లాంటివి అట్లాంటివి.
చేసినక్క. ఆ! చేసిన.
హ్మ్.
ఇప్పుడు పెళ్ళయిన తర్వాత ప్రెగ్నెన్సీ అయితే అత్త ఎట్లా చూసుకుంటది, ఆడపడుచు ఎట్లా చూసుకుంటది, యారాలు ఎట్లా చూసుకుంటది, ఇట్లా చేసినాము.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
రీసెంట్‌గా తిరుపతన్న నేను కూడా ఒకటి చేసినాము.
హ్మ్.
అది కొంచెం టోటల్ డిఫరెంట్, ఫుల్ ఎమోషనల్ ఉంటది. అందులో నేను చచ్చిపోతా, తిరుపతన్న చచ్చిపోతాడు.
ఓహ్ my God!
ఆ! అంత మంచిగా చేసినాం.
అలాంటిది తట్టుకుంటారా ప్రేక్షకులు ఇలాంటివి చేస్తే?
అంటే బయట జరిగేదే తీసుకొచ్చి చేసినాం. ఎట్లా మేము అవే చేస్తాం.
'ధూమ్ ధామ్‌లోనేనా?
ఆ! ధూమ్‌ధామ్‌లోనే.
ఓకే.
రిలీజ్ కూడా అయితది కావచ్చు ఈ మధ్యల.
ఓకే.
మంచిగుంటది ఇంకది.
ఓహ్! ఇద్దరు చనిపోతారా దానిలో?
ఇద్దరం చనిపోతాం.
ఆ!
బయట జరిగేదాన్ని బట్టే తీసుకున్నాం.
సో, ఇంతకంటే ఎక్కువ క్వెషన్ అడగలేను ఈ కాన్సెప్ట్ మీద.
<chuckles> ఆ!
ఎందుకంటే అది కొంచెం రివీల్ అవ్వకుండా ఉండడమే బెటర్ కాబట్టి.
ఆ! హ్మ్. హ్మ్.
ఎందుకంటే మేము చూడాలి గదా!
హ్మ్.
ఎక్సైట్‌మెంట్ అది ఎట్లుంటదనేది.
మంచిగా కుతికలచ్చినాయి.
హ్మ్.
లేకపోతే అవి ముక్కు బెదిరింది.
ఆ!
గివన్నీ చేసినా కదా!
<laughs> ముల్లు చేప ముల్లు దొరికింది.
చేప ముల్లు ఇరికింది.
ఆ! యెస్. <laughs>
అదైతే నిజంగానే ఇరికిందా బిడ్డ నీకు అనుడు అందరూ.
<laughs> అంత క్లారిటీగా నువ్వు అందులో మొత్తం నటించేసినావు.
గుర్తుపట్టినోళ్ళందరూ. ఆ! ఆ! బిడ్డ ఎంత నొచ్చిందో నీకు. ఇప్పుడు బయటికి పోతా కదా! బస్సులో గాని, బయట ఆటోలలో పోయినప్పుడు పెద్ద మనుషులుంటారు కదా!
ఆ! అవునవును.
నిజంగానే ఇరికిందా బిడ్డ నీకు? ఆ రోజు ముల్లు ఇరికింది కదా!
<laughs>
కుతికలచ్చినప్పుడు గంత రవతం వచ్చేటట్టు కొడతాడా బిడ్డ నిన్ను?
<laughs>
అని నాకే అది నిజం కాదు నవ్వొత్తది.
ఓకే.
ఇగ గిది కాదవ్వ గిది అని చెప్పితే, అట్లనా అని బిడ్డ పాడుగానాడు కొడితే నిజంగానే అనుకున్నా కదా!
<laughs> అయ్యా! వాడు వీడు అని తిడుతూనే ఉంటారింకా.
అంటారు.
ఆ!
ఇగ కొంతమందయితే అక్క నువ్వు ఒక్కదానివే వత్తన్నావు బావలేడా?
<laughs> ఆ!
అన్నయ్య?
ఆ!
అన్నయ్య ఏడికి పోయిండు? వదిన? ఇగ గిట్ల అడుగుతారు.
<laughs> ఓకే.
<chuckles>
ఇప్పుడు మీ ఇద్దరు కలిసి బయటకెళ్ళినప్పుడు మిమ్మల్ని ఇద్దరిని బోత్ గుర్తుపట్టిన వాళ్ళు ఏమంటుంటారు?
హ్మ్. ఆ! ఇగ భార్య భర్తలే అంటారు.
ఆ!
ఆ! మీ పిల్లలు ఎంతమంది అని అడుగుతారు.
ఆ! పిల్లలు ఎంతమంది అంటుంటారు. ఆ!
అడుగుతారు.
హ్మ్.
ఇగ ఇంతకు ముందు రాంగా అక్క నేను ఆటోలో వచ్చినా కదా!
<chuckles> ఆ!
అరే నువ్వు గల్ల వీడియోలు తీస్తావు కదా అని అడిగింది. ఆ అక్క తీత్తా అని చెప్పిన. అంటే అరే నీకు నిజంగా పెళ్ళయిందా లేకపోతే కాలేదురా అంటే, తిరుపతన్నతోటి ఎక్కువ చేస్తావు కదా అంటే కాలేదక్క అన్న.
<chuckles>
పిల్లలు ఎంతమంది అంటాంది మళ్ళా. <laughs> అయ్యో అక్క గట్ల అడుగుతానవేందక్క అంటే, ఆ అందులో నువ్వు నిజంగా భార్య భర్తలు లెక్క చేస్తావు కదా మళ్ళీ నాకు అటు పోయింది అంటాంది.
అయ్యయ్యో! ఇదేం క్వెషను? ఆ! <laughs> అటు పోయిందంటుందా?
ఆ!
ఓకే.
ఇక గట్ల తిరుపతి అన్న నేను భార్య భర్తలు లెక్కనే చూస్తారు. కానీ అన్నకి వేరే లైఫ్ ఉంది, పిల్లలు ఉన్నారు, ఆయన వైఫ్ కూడా ఉన్నది.
హ్మ్. ఉంది. రితికకి ఇంకా పెళ్లి కాలేదు.
నాకింకా కాలేదు.
జెన్యూన్‌గా గూడా కాలేదు. కానీ రితిక పెళ్లి ఎప్పుడు చేసుకోబోతుంది?
ఆ! మా మమ్మీ అయితే ఇల్లు అయినాక పెళ్లి చేసుకో బిడ్డ అని అన్నది.
ఓకే.
ఇన్ని రోజులు అంటే పెళ్లి ఇల్లు అయినాకనే చేసుకుంటా చేసుకుంటా అని నెట్టుకుంటా నెట్టుకుంటా వచ్చిన.
హ్మ్.
ఇల్లు ఇగో 2-3 నెలల్లో అయిపోతది.
హ్మ్.
అయిపోయిన తర్వాత ఇక వచ్చే ఎండాకాలం వరకు చేసుకుంటా.
ఓకే.
<chuckles> ఆ!
వచ్చే ఎండాకాలం వరకే. సో,
ఎండాకాలం వరకు.
ఆ!
చేసినావయితే.
చేసుకుంటా.
హ్మ్. అంటే ఎవరైనా ఉన్నారా? అంటే మేనవాళ్ళు?
మేనోళ్ళు ఉన్నారు గానీ, అందరు నా తర్వాత పుట్టినోళ్ళే చిన్న పోరగాళ్ళు.
<laughs> ఓకే. పెద్దోళ్ళైనా అయిపోతుండే.
ఆ! నేనే ముందుగాల పుట్టిన.
ఆ!
ఇక మా అత్త కొడుకులు అందరూ లేట్‌గా పుట్టిర్రు.
నీ తర్వాతనే పుట్టిర్రు మొత్తం.
చిన్న పోరగాళ్ళు. ఆ! ఎవ్వడన్నా ఒక్కడు ముందుగాల పుడితే చేసుకుందాం.
<laughs> విన్నారా ఎట్లుందో? <laughs> ఎవడన్నా ఎంతమంది మొత్తం మరుదులు?
<laughs> ఆ!
హ్మ్.
ముగ్గురు.
ముగ్గురు.
హ్మ్.
ఓకే. నీకన్నా చిన్నవాళ్ళే మొత్తం అంతా.
చిన్నోళ్ళే.
మేనత్త వాళ్ళు వీళ్ళంతా కమ్యూనికేషన్‌లో ఉంటారా వీళ్ళందరూ గూడా?
హ్మ్. ఉంటారు.
హ్మ్. బాబాయిలు, డ్యాడీ సైడ్ వీళ్ళంతా.
బాబాయ్ ఒక్కడు. డ్యాడీ సైడ్ నుంచి మా అత్తమ్మలకు మరెందుకో ఈ మధ్యలో మా పెద్దత్తమ్మ సరిగ్గా మాట్లాడతలేదు.
హ్మ్. ఆ!
మా బాబాయ్ ఏమో వీడియోలు తీసుడు ఇష్టం లేక ఫస్ట్ టిక్ టాక్ చేసినప్పటి నుంచే మాట్లాడుడు బంద్ చేసిండు.
ఆ! ఆ! ఓకే.
ఇగ ఫోను చేయడు, మాట్లాడడు.
ఆ!
హ్మ్.
కానీ పెద్దత్తమ్మ ఎందుకో మాటలు బంద్ జేషింది.
బంద్ చేసింది. మాట్లాడు.
మాట్లాడు. మాట్లాడు మరి అందరికి చెప్తాం లేపోతే.
<chuckles> ఆ!
అసలు ఇగ మస్తు మంది చూత్తారు.
ఆ!
పెద్దత్తమ్మ మాట్లాడు మంచిగుండదు లేపోతే.
మాట్లాడు.
ఆ! మళ్ళా వెళ్ళి వేరే లొల్లయితది. <laughs> సో, అది.
<laughs> హ్మ్.
నెక్స్ట్ నాకో క్వెషన్ ఉంది.
ఆ! అడగక్క.
రితిక ఇంత అభినయంగా ఎప్పుడు నవ్వుతూ అందరితో హ్యాపీగా కలిసిపోతూ ఉండే రితికను నువ్వు బావుంటావు, నువ్వంటే నాకిష్టం అని ప్రపోజ్ చేసిన వాళ్ళున్నారా?
ఆ! ఆ! హ్మ్. హ్మ్. <laughs> చేత్తరక్క.
చేస్తారు. ఓకే.
ఆ!
హ్మ్. ఇప్పటికి ఎంతమంది చేసుంటారు?
అంటే ఇన్‌స్టాగ్రామ్ రీల్స్‌లల్ల అయితే బాగా మంది చేత్తరు.
ఆ!
ఇంక బయట గూడా మొన్న రీసెంట్‌గా అక్క ఒక అంకుల్ అంట ఇంటర్వ్యూ చూసిన తర్వాత మా డ్యాడీ నంబర్ చెప్పినాం గదా!
ఓకే. ఆ!
అల్ల లాస్ట్‌కి 2 నంబర్‌లు మ్యూట్ జేషిర్రు.
మ్యూట్ చేసారు గదా! హ్మ్.
ఆ అంకులు దాన్ని ఐడెంటిఫై చేసి నంబరు మా డ్యాడీకి ఫోను చేసిండట. మీ అమ్మాయి కష్టం మేము ఇంటర్వ్యూలో చూసినాము.
హ్మ్.
మీరు లేకున్నా ఆమె మస్తు పైకొచ్చింది. ఒక ఆడపిల్ల ఎన్ని కష్టాలైతే పడొద్దో ఆమె అంత కష్టాలు పడి పైకొచ్చింది.
హ్మ్. హ్మ్.
ఆ బుజ్జిని మా ఇంటికి కోడలుగా చేసుకుందాం అని అనుకుంటున్నాము.
ఓహ్!
మాకు 10 ఎకరాల భూమి ఉన్నది.
<laughs> ఆ!
2 కార్లున్నాయి, బండ్లున్నాయి.
ఆ!
మాకు బోర్లున్నాయి.
ఆ!
నాకు ముగ్గురు కొడుకులు, ఒక కొడుకు పెళ్ళయింది.
ఆ!
నడిపి కొడుకుకిచ్చి నేను పెళ్లి చేద్దామని అనుకుంటానా అనట మా డాడీకి ఫోన్ చేసి మాట్లాడుతాండట.
ఆ! ఓకే.
వీళ్ళెవరోరా నాకు ఇట్లా ఫోన్ చేత్తాండంటే నేను ఫోన్ చేసిన.
ఆ!
ఫోన్ చేసి మా డాడీకి ఎందుకు చేత్తుర్రు, ఏం కావాలంటే, అమ్మ నువ్వు నాకు బాగా నచ్చినవు, మేము చేసుకోవాలనుకుంటున్నాము, నీకు నచ్చితే చేసుకో అమ్మ అని రోజు ఫోన్ చేస్తాడు ఆ అంకుల్ నాకు.
హ్మ్. హ్మ్. <laughs> ఇప్పుడు ఇండైరెక్ట్‌గా నీ నంబర్ పోయిందిగ.
<chuckles> నేనే చేసిన ఇక.
ఓకే. రిటర్న్ నువ్వే చేసి
నీకు నచ్చితే చేసుకో అమ్మ అని చెప్పి ఫోటో కూడా పెట్టిండు. <chuckles> కానీ నేనన్నా అంకుల్ నాకు ఇప్పుడు పెళ్లి చేసుకోవాలని లేదు అని చెప్పేసిన.
ఓకే. <laughs> అబ్బాయి ఫోటో. హ్మ్. ఓకే.
అబ్బా నీకు చేసుకోవాలనిపించినప్పుడు నా కొడుకునే చేసుకో అమ్మా అంటాడు.
ఓహ్!
<laughs>
<laughs> జనరల్‌గా ఫేస్‌బుకులలో, ఇన్‌స్టాలలో చాలా మంది ప్రపోజల్స్ అయితే వస్తుంటాయి.
హ్మ్. ఆ!
అది వేరు. <smacks lips> అంటే ఫ్యాన్స్ గూడా పెడుతుంటారు కాబట్టి దాన్నెక్కువ పట్టించుకోము.
హ్మ్. ఆ!
సో, నిజ జీవితంలో నువ్వంటే ఇష్టం రితిక అని జెన్యూన్‌గా లవ్ చేస్తున్న వాళ్ళెవరైనా ఉన్నారా?
ఆ! అంటే దానికిప్పుడు ఆన్సర్ లేదు.
రితికకి? <laughs> ఓకే.
మీరు ఆశించకుర్రి. <chuckles> సందర్భం వచ్చినప్పుడు ఉంటే గనక నేను చెప్తా.
<laughs>
ఇప్పుడైతే లేదు.
ఉంటే గనక. అయితే ఒక పని చెయ్యి. ఉన్నారా? లేరా? అనేది చెప్పు. అది ఎప్పుడు చెప్తావనేది నీ ఇష్టం ఇంగ. వెయిట్ చేస్తాం మేము.
ఆ! లేదక్క. సందర్భం వచ్చినప్పుడు నా భర్త ఎవరో మీకే తెలుస్తది. <chuckles>
ఓకే. ఆ! పెళ్లి కాలేదు చేసుకుంటావు. ఆ! మొన్న డబ్బా అంటే చేసుకున్నట్టు అయిపోతది.
చేసుకుంటే నా అంటే ఇక చేసుకోకున్నా చేసుకున్నా ఎప్పటికైనా నన్ను పెళ్లి చేసుకునేటోడు భర్తే కదా.
ఓకే, <laughs> సూపర్.
పెళ్ళి అయినాక చూపిస్తా.
అసలు ఈ రోజు కూడా మంగళసూత్రం వేసుకోవడానికి రావడానికి రీజన్ ఏంటంటే షార్ట్ ఫిలిం లో తను ఏ విధంగా అయితే ఉంటుందో లుక్ అట్లనే కనిపించాలి నేను ఇంటర్వ్యూలో అని చెప్పి తను అట్లా వచ్చింది.
మీకు నచ్చినట్టు మీరు మెచ్చినట్టు నేను వచ్చిన.
<laughs> Super super super. So ఇంకో క్వశ్చన్ Rithika రెమ్యునరేషన్ ఎంత డైలీ ఒక షార్ట్ ఫిలిం కి?
అక్క, 3000.
3000. ముచ్చటగా 3000.
3000. అంతకు మించి అయితే ఎక్కువ ఆశించా. ఎప్పుడు చేసినా ఎప్పుడైనా ఇదే పేమెంట్ 3000 ఏ ఛానల్ అయినా.
ఓకే.
కొంతమంది కొంచెం ఆలోచించవా అంటే కొంచెం తక్కువే తీసుకుంటా, కానీ నేనైతే ఎక్కువ తీసుకోను.
ఓకే.
3000
సో ఫస్ట్ నుంచి కూడా ఇదే రెమ్యునరేషన్ తగ్గుతూ అంటే డౌన్ నుంచి పెరుగుతూ వచ్చిందా?
లేదక్క, నేను ఎప్పుడైతే Dhoom Dhaam Channel ఎంట్రీ ఇచ్చిన్నో అప్పటి నుంచి వాళ్ళు నాకు 3000 ఇచ్చిర్రు. నేను అదే పేమెంట్ పట్టుకొని వచ్చిన, అంతటా అదే తీసుకుంటా. కొంచెం చిన్న చిన్న ఛానల్స్ ఉంటాయి కదా మేడం చూడండి అంటే ఇక కొద్దిగా తక్కువ తీసుకుంటా, 2000 2500 అట్లా తీసుకుంటా.
ఓకే. సో పాటలకైతే?
పాటలకు 5000 తీసుకుంటా.
పాటలకైతే 5000, షార్ట్ ఫిల్మ్ అయితే 3000. ఎవరైనా ఛానల్ మొదలు పెట్టుకోవాలనుకుంటే ఈ రెమ్యునరేషన్ తో ముందుకు రండి.
<laughs> తీసుకొని
అట్లా రెడీగా ఉంటేనే Rithikaని పిలవండి. ఓకేనా? పెంచే ఆలోచన ఇట్లా లేదు కదా?
లేదక్క.
అదన్నమాట మరి అట్లా. సో అంటే పోతున్న కొద్దీ అంటే ఇంకో 1 year తర్వాత అయితే చెప్పలేము.
అప్పుడు పెంచా, ఇప్పుడు పెంచా, ఎప్పుడు పెంచా.
అయ్యయ్యో <laughs> సూపర్ నువ్వు అసలు.
<laughs>
సో ఇంకా ఒక మంచి డైలాగ్ కావాలి నాకు ఇంకా.
డైలాగ్.
ఇప్పుడు ఇంకో డౌట్, ఒక షార్ట్ ఫిలిం లో ఇంత ముందు అనుకున్నాం ఎమోషనల్ ప్రెగ్నెన్సీ టైంలో అత్త కొడుతుంది పెద్ద కోడలు, పెద్ద కోడలను ఒకలాగా చిన్న కోడలను ఒకలాగా చూస్తుంది ఆ అత్త.
అక్క.
సో ఆ టైంలో నేను ఆ షార్ట్ ఫిలిం చూస్తున్నప్పుడు అనుకున్నా, Rithika కొడితే ఏమైతే తిరిగి కొడితే మంచిగా ఉండు, ఎందుకు ఇంత భరిస్తుంది అని అనుకున్నా. ఏంటి అసలు అందులో
ఏంటంటే ఇప్పుడు కొంతమంది ఇష్టపడి పెళ్లి చేసుకున్న వాళ్ళు ఉంటారు కదా. ఇప్పుడు పెద్ద కోడలు ఏదో ఆస్తి తెచ్చిందని, పైసలు తెచ్చిందని, చిన్న కోడలు ఏదో తేలేదని, ఆమె మంచిగా చూసుకుంటుందని, ఈమె మంచిగా చూసుకుంటలేదని కొన్ని సందర్భాలల్లా మంచిగా చూసుకోరు. ఇప్పుడు అన్ని వదిలేసుకొని అత్తగారి ఇంటికి పోయినాక అత్తే చూసుకోకపోతే, ఇప్పుడు చిన్న ఫర్ సపోజ్ నేనే ఒక అమ్మే ఉన్నది నాకు, డాడీ లేరు, ఎవరి ప్రేమను నేను చూడలేదు. ఇప్పుడు అత్తగారింటికి పోయిన తర్వాత భర్త ప్రేమ, అత్త ప్రేమ చూడాలనుకుంటా. ఇప్పుడు అత్త ఏం చేస్తుంది, ఒక కోడలే మంచిగా చూసుకుంటా, నన్ను మంచిగా చూసుకుంటలేదు. నేనేం పాపం చేసినా నన్ను కూడా చూసుకోవచ్చు కదా, నన్ను బిడ్డ లెక్క అనుకోవచ్చు కదా, నేను పొట్టతోటి ఉన్నా కూడా నన్ను పట్టించుకుంటలేదు, నేను ఏం పాపం చేసినా అన్న బాధ నాకు ఏడుపు వస్తుంది ఆ సీన్స్ చేస్తా అంటే.
ఒకసారి ఆ సీన్, <clears throat> ఆ డైలాగ్ మీ అత్తతో మాట్లాడినావు కదా లాస్ట్ మూమెంట్ లో, నేనేం తప్పు చేసినా అత్తమ్మ, నన్ను ఎందుకు ఇట్లా బాధ పెడుతున్నావు?
<laughs> ఇప్పుడు నేను పొట్టతోటి ఉంటా కదా, ఇప్పుడు పెద్ద కోడలు మంచిగా చూసుకుంటుంది, కనీసం నేను తిందామన్నా నాకు సరిగ్గా అన్నం పెట్టను రోజు. నేను ఏం పాపం చేసినా, ఆమెకు కూడా ఒక బిడ్డ ఉన్నది కదా, నన్ను కూడా మంచిగా చూసుకోవచ్చు కదా, నేను ఏమన్నా అత్తమ్మ, ఇంట్లో పనులు కూడా నాతోటి చేపిస్తాను, పెద్ద కోడలు మాత్రం తిని సప్పుడేకనే ఉంటుంది, నా తప్పు ఏమున్నది అత్తమ్మ, నన్ను ఎందుకు ఇంత బాధ పెడతాను అని అయితే మా ఇంట్లో ఖచ్చితంగా ఉంటుంది నాకు.
ఏ ఆడపిల్లని గూడా అట్లా చూసుకోవద్దు. ఇప్పుడు పొట్టతోటి ఉన్నప్పుడన్నా కొద్దిగా పనులు పక్కకు పెట్టమ్మా, నేనున్నా నేను చూసుకుంటా అన్న ధైర్యం ఇస్తే, నువ్వు చెయ్యకుమన్నా ఆమె చేత్తది. ఏదో ఒక చిన్న పని హెల్ప్ చేత్తదక్క.
అవును, నిజమే కదా.
నా వోళ్ళు అన్న ఫీలింగ్.
సో ఎక్కువగా ఎమోషనల్ గా ఫీల్ అయ్యి ఏడ్చిన షార్ట్ ఫిలిమ్స్ ఏంటి?
షార్ట్ ఫిలిమ్స్ అంటే ఏమో గాని ఒక సాంగ్ వల్ల అయితే బాగా ఏడ్చినక్క.
అవునా?
నాన్న సాంగ్ చేసిన, నాకు నాన్న ప్రేమ తెలవదు కదా! అలా టోటల్‌గా చిన్నప్పటి నుంచి పెద్దగా అయ్యే సీన్స్ అన్నుంటాయి. అందులో నాన్న ఎట్లా చూసుకుంటారన్న ప్రేమ అంత అందులో ఉన్నది.
ఓకే.
నన్ను ఇట్లా చూసుకోలేదు మా డాడీ. మా డాడీ తోటి ఇట్లా కలిసుంటే మంచిగుండు. నేనెందుకు లేను? నాకే ఎందుకు డాడీ ప్రేమ దూరం అయిందని బాగా ఏడ్చిన. అందులో అయితే మస్త్ మొత్తం భుజం మీద ఆడిపిచ్చుడు గాని, ఎత్తుకుండు గాని, అన్నం తినబెట్టుడు గాని, ఈ ప్రేమ అంతా నేను ఆ సాంగ్‌లో చూసి ఆ ప్రేమ పొందిన గాని రియల్‌గా పొందలేకపోయా.
ఓకే. ఓకే. ఏ ఛానల్ అది? ఏ ఛానల్లో చేసావు అది?
అది ఏఎస్ ఎంటర్‌టైన్‌మెంట్ అని ఆ ఛానెల్‌లో చేసినక్క.
ఓకే. ఆ సాంగ్ గుర్తుందా నీకు?
ఆ సాంగ్‌ల నాకు నాన్న ప్రేమ ఇట్లుంటది అని అర్థమైంది.
ఓకే.
హ్మ్.
సో సూపర్, ఇదొకటైతే చేసావు పాటల్లో.
హ్మ్. హ్మ్.
సో ఇప్పటివరకైతే ఎక్కువ బతుకమ్మ.
ఆ సాంగ్‌ని మా డాడీ గూడా మస్తు సార్లు ఇన్నాడట. మా చెల్లి ఒక్కరోజు ఫోను చేసి నాకు జెప్పింది. నీ ఏ సాంగ్ గాని, ఏ షార్ట్ ఫిలిం గాని డాడీ చూస్తాడో చూడడో తెలవదు గానీ, ఈ సాంగ్‌నైతే మంచిగా చూసిండక్క 2, 3 సార్లు నేను చూసినా అనన్నది.
ఓహ్!
పెట్టిమని అడిగిండట మా డాడీ.
ఓకే. సూపర్ అసలు.
హ్మ్.
నిజంగా. అంటే దాని తర్వాత నీతో మాట్లాడా మళ్ళీ?
మాట్లాడతాడక్క. మొత్తానికే మాట్లాడడని గాదు. ఎప్పుడోసారి మాట్లాడతాడు గంతే.
అంటే తనకు కూడా ప్రేమ ఉంది.
హ్మ్.
బట్ ఎక్కడో ఒక బలమైన కారణం చేత ఆగిపోతుండేమో.
మా పిన్ని వల్లనే మేబీ మా పిన్ని వల్ల.
హ్మ్.
మా డాడీకి మా అత్తమ్మలంటాడు, "మీ అయ్యకి నీ మీద ఇష్టం ఉంటదే, కానీ మీ చిన్నమ్మ వల్ల మాట్లాడలేకపోతాడు" అని అంటాడు.
హ్మ్.
అంటారు.
హ్మ్.
పోయినా నేనెప్పుడన్నా ఒకసారి పోతే బానే ఉంటాడు. నాతోటి బానే మాట్లాడతాడు.
హ్మ్.
కాకపోతే ఇప్పుడు డాడీకి గూడా కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ అయితున్నాయంట. Sugar patient daddy.
Okay. Sugar ఉంది. హ్మ్.
అయితే డ్యూటీకి గూడా సరిగ్గా పోతలేడట.
హ్మ్.
ఇంట్లోనే ఉంటాండు. యాహ్! ఆయన సిట్యుయేషన్ గూడా ఇప్పుడేం బాలేదక్క.
హ్మ్.
నేను అర్థం చేసుకుంటా గానీ ఆయన నన్ను అర్థం చేసుకోడు.
హ్మ్. ఎప్పుడైనా డ్యాడీ ఇక్కడ రా, మనం కలుద్దాం డ్యాడీ, ఎప్పుడైనా మాతో స్పెండ్ చేయండి అని పిలిచావా?
ఆ! పిలిసినా అక్క.
హ్మ్.
ఎప్పుడో ఒకసారి వస్తాడు.
హ్మ్.
కొన్ని కొన్ని సార్లు రాడిగ.
ఓకే.
హ్మ్.
సో, అంటే రావడమైతే వచ్చాడా? 1, 2 సార్లైనా?
దసరా ప్రతి దసరాకైతే వత్తడక్క.
హ్మ్.
కానీ ఈ మధ్యల దూరం పెట్టిండు నన్ను.
హ్మ్.
వత్తలేడు.
అసలెందుకు దూరం అవ్వాల్సొచ్చింది అమ్మా, నాన్న?
అయితే మమ్మీకి పెళ్లయినంక మంచిగానే ఉన్నారట సంవత్సరం.
హ్మ్.
నేను పుట్టేంత వరకు మంచిగానే ఉన్నారట. కానీ డాడీ మనసులో ఇంకొక ఆమె ఉన్నదన్న సంగతి మనకు తెలవదు కదా!
అప్పటికే ఉన్నారా?
ఆ!
హ్మ్.
వేరే ఆమెను నేను పుట్టంగానే ఇంకా వేరే ఆమెను తీసుకొచ్చుకున్నాడు.
హ్మ్.
అదేదో మా మమ్మీని పెళ్లి చేసుకోక ముందే వేరే ఆమెను చేసుకొనుంటే మాకీ సిట్యుయేషన్ రాకపోయేది.
హ్మ్.
మా మమ్మీకి భర్త లేడు అన్న ఫీలింగ్ ఉండకపోయేది.
హ్మ్. హ్మ్.
నాకు తండ్రి లేడన్న ఫీలింగ్ గూడా ఉండకపోయేది గదా!
హ్మ్.
నువ్వు వాళ్ళతోటి హ్యాపీగుంటే ఆమెనే చేసుకుంటే బావుండన్న ఫీలింగ్ నాకిప్పటికి ఉంటదక్క.
వాస్తవం అది. అవును.
హ్మ్.
ఆమె మనుషులు ఉండంగా మా మమ్మీని ఎందుకు చేసుకోవాలి? ఇప్పుడు మాకు ఒక మొగ దిక్కు లేడన్న బాధ ఎందుకు ఉండాలి అన్న ఫీలింగ్ అయితే ఎప్పటికి ఉంటది.
ఏం కాదురా, అట్లేం బాధపడకు, వస్తారు మళ్ళీ. తనకిప్పుడు హెల్త్ బాగాలేదన్నావు కదా, ఒకసారి నువ్వే పిలిచి హాస్పిటల్లో చూపించడం అట్లా ఏదైనా ప్లాన్ చేయి.
అదే అక్క, మొన్న ఇంటర్వ్యూ చేసినాం కదా, అందులో ఫోన్లో మాట్లాడిండు కదా నాకు హెల్త్ బాగుంటలేదని. నేను 10 డేస్కే పోయినా. పోయి డాడీని కలిసి ఫ్రూట్స్ ఇచ్చి చూసి వచ్చినప్పుడే అర్థమైంది డాడీకి హెల్త్ బాగుంటలేదని.
ఫ్రూట్స్ ఇచ్చి మాట్లాడొచ్చు.
మాట్లాడేసి వచ్చి.
సో ఇప్పుడు డాడీకి బాగాలేదు కదరా, వెళ్ళినో కలిసినో ఫ్రూట్స్ ఇచ్చినో అంత ఓకే.
హ్మ్. హ్మ్.
ఒకసారి తీసుకురా, కరీంనగర్కి తీసుకురా.
హ్మ్.
నువ్వు ఉన్నది ఇక్కడే హాస్టల్లో ఉన్నావు కాబట్టి డాడీని ఒకరోజు రమ్మని ఇక్కడే హాస్పిటల్లో చూపిద్దాం.
హ్మ్. హ్మ్. వస్తాడు కానీ మా పిన్నికి భయపడతాడు కావచ్చు. తీసుకొని.
భయపడ్డం అంటే ఇప్పుడు రా డాడీ అని చెప్పు, తను ఏం ఆన్సర్ చేసుకుంటున్నాడో చేసుకొని ఇక్కడ వరకు వస్తే మనకు చాలా హాస్పిటల్స్ ఉన్నాయి, మన డాక్టర్స్ కూడా ఉన్నారు.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళకి మన ఛానల్ తరపున ఈ విధంగా అయితే మేము హెల్ప్ చేయగలుగుతాం.
ఆ! హ్మ్.
డాడీకి ఏ హెల్త్ ఇష్యూస్ ఉన్నా కూడా చూపిద్దాం అట్లా.
హ్మ్. సరే. ఒక్క షుగర్ వల్లనే షుగర్ 500, 400, 500 అట్లా పెరిగిపోతుందట డాడీకి.
My God.
మొత్తం బక్కగా అయిపోయిండు.
ఇంకా ఎన్ని సంవత్సరాలు సర్వీస్ ఉంది డాడీకి చేయాల్సింది?
డాడీకి ఇంకా చానుందక్క. ఎందుకంటే తాతయ్య చనిపోయిన తర్వాత డాడీ కొన్ని సంవత్సరాలకు పెట్టించుకున్నాడు జాబు. డాడీకి 10, 15 ఇయర్స్ అయితుంది కావచ్చు. అంతే 10 అయితుంది వచ్చి డాడీకి.
ఓకే.
ఇంకా చాలా ఉంది చేసేటిది.
చాలా ఉంది.
కానీ హెల్త్ ప్రాబ్లమ్ వల్ల చేయలేకపోతాండట.
సో ఎనీవేస్ డాడీ ఒక సింగరేణి ఎంప్లాయీ అయినప్పటికీ కూడా నువ్వు ఇంత కష్టపడి పనిచేయాల్సినటువంటి పరిస్థితి అయితే వచ్చింది.
ఇదొక్కటైతే మస్తు బాధక్క.
వాళ్ళ డాడీ సింగరేణి ఎంప్లాయీ అని అనుకుంటారు జనాలు, కానీ అక్కడ నుంచి నీకు 1 రూపీ కూడా నీకు ఏది కూడా.
హ్మ్. నాకు రూపాయి కూడా రాదు. పొద్దుగాలనే లేచి పనులన్నీ చేసుకొని మా మమ్మీ కూలి పనికి పోవాలి. పొద్దుగాల లేచి నేను ఈ పనికి పోవాలి. అంతే తప్ప మాకే ఇన్కమ్ లేదు మా డాడీ నుంచి.
సో ఇలా కష్టపడుతూ పని చేసుకొని తన కాళ్ళ పైన తను నిల్చొని అటు అమ్మను కూడా చూసుకొని ఇప్పుడు తనకంటూ కొంత ల్యాండ్ తీసుకొని తనకంటూ ఒక నివాసాన్ని, ఒక సొంత ఇల్లును ఏర్పరచుకొని జీవనం గడుపుతున్నటువంటి Rithika గురించి నెగిటివ్ కామెంట్స్, నెగిటివ్గా మాట్లాడే వాళ్ళు ఎవరైనా ఇంటి చుట్టుపక్కల కానివ్వండి, ఊర్లో కానివ్వండి, బంధువుల్లో కానివ్వండి, ప్రేక్షకుల్లో కానివ్వండి, నెగిటివ్ మాట్లాడే ముందు ఒకసారి ఆలోచించి మాట్లాడండి. ఎందుకంటే మన ఇంట్లో కూడా ఆడపిల్లలు ఉంటారు. సమాజం మారింది, ప్రతి ఆడపిల్ల కూడా బయటికి వెళ్ళి పనిచేసుకుంటుంది. తను అట్లా పనిచేసుకొని బతుకుతుంది అని అంటే దాని వెనకాల ఎంతో బలమైన కారణాలు ఉంటాయి అనేది మాత్రం మర్చిపోకండి దయచేసి. ప్రతి ఆడపిల్లని కూడా రెస్పెక్ట్గా, వాల్యుబుల్గా చూడడం అలవాటు చేసుకోండి దయచేసి. సో Rithika, తిరుపతన్నతో కలిసి చేసినటువంటి క్యారెక్టర్స్లో ఇంకొక మంచి డైలాగ్ ఏదైనా?
హ్మ్. <chuckles>
వాస్తవానికి తిరుపతన్న మీ కాంబినేషన్ వచ్చిందంటే షార్ట్ ఫిల్మ్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఆ వీడియో ఎండ్ అయ్యేంత వరకి నవ్వుతూనే ఉంటాం కంటిన్యూగా.
అవునవును.
సో మీ కాంబినేషన్ అదర్స్.
అయితే నేను బయట బోల్ తోముకుంటుంటా. చితక్ బండి మీద అత్తడు.
ఆ!
అచ్చి ఏ నిర్మల నడువే పోదాం అంటాడు.
అదొక <laughs>
ఏట్రా వచ్చేది అని అంటే, నడువే మనం లేచిపోతానవే అంటాడు. ఏందిరా లేచిపోతానమా? అరే నేను బోల్ తోముతాను రా, నాకు బట్టలు లేవు చెప్పులు లేవు, ఎట్లా రావాలరా అంటే, ఏ నేను మలయాళ అంగట్లో కొనితే రాయే అని అంటాడు.
<laughs>
అవునా ఆగు మరి ఎవరికన్నా చెప్పొస్తారా అని అంటే, ఎవరికి చెప్పత్తవే నీకు బుద్ధి లేదే అని ఇట్లా కొడతాడు.
లేచిపోయేప్పుడు ఎవరు చెప్పరు కదా! <laughs>
మళ్ళీ ఇంకొకటి ఏంది నేను గీ బండి మీద రావాలా, ఏ నేను ఇంకా బండి మీద రాను, ఇంకా కార్ అయితేనే వస్తా అంట.
<laughs> సూపర్. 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 మరి కారుండదు మళ్ళీ చేతక బండే.
మళ్ళీ ఆ బండి మీదనే తీసుకుపోతాడు. అరే నాకు చెప్పులు లేవురా అంటే, రాయే నీకు జగిత్యాల అంగట్లో కొనిత్తా, రాయే నీకు మలయాళ అంగట్లో కొనిత్తా అన్నని తీసుకొని పోతాడు.
<laughs> <laughs> నిజంగా ఆ వీడియో అంతా టేకింగ్ గూడా సేమ్ అదే ప్రాసెస్‌లో చాలా బావుంటది.
అవునక్క.
ఇంకొకటి అరపూజ.
అది ఫస్ట్ ఫస్ట్ డైలాగు అదే.
హ్మ్.
ఆ డైలాగ్ తోటి నేను బయటకు వచ్చిన ఆ ఛానల్ నుంచి.
ఓకే.
నేను కెనాల్ దగ్గర బట్టలు పిండుతా అంటే, నిర్మల ఓ నిర్మల నువ్వు బట్టలు పిండుతా అని పాట పాడిన తర్వాత, ఏందిరా నా దగ్గరికి ఎందుకు వచ్చినవురా, నాకు అర పూజ అయిందిరా, నీకు చెప్పితే అర్థం కాదారా దొంగ పాడుకావు.
<laughs> ఇదైతే నిజంగా జనాలు జనాలు చాలా ఇష్టపడ్డ డైలాగ్ ఇది. అరపూజ అయిందిరా నాకు అని జెప్పి.
అవును.
అప్పుడేదో కోస్తుంటావు గడ్డి కోస్తున్న టైమ్‌లో గదా!
అవును.
సో, సూపర్ అన్నమాట. సో, ఇది ఇవాల్టి రితిక వెనక ఉన్నటువంటి సాధక బాధకాలు, తన యొక్క కష్ట సుఖాలు, నష్టాలు, తను ఎలా కష్టపడుతుంది, తన నిజ జీవితం అంతా కూడా ఈ రోజు మీ ముందు పెట్టానని అనుకుంటున్నా. రితికకి ఇంకా మంచి భవిష్యత్తు ఉండాలి. ఎవరు నెగెటివ్స్ మాట్లాడినా పట్టించుకోకుండా మంచి జీవితాన్ని గడపాలని, ఇంకా ఉన్నత స్థాయిలోకి చేరాలని కోరుకుంటున్నా. Thank you so much.
Thanks అక్క.
<laughs> So, చూసారు కదా! మీ అందరికీ ఇంటర్వ్యూ నచ్చిందని అనుకుంటున్నాము. సో, మరొక మంచి గెస్ట్‌తో మళ్ళీ కలుసుకుందాం. Thank you all.
Thank you.